नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే.
రైట్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఆది సీనన్న నాయకత్వం, మన కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆసాం ఐక్యత, ఆసాం ఐక్యత, ఆసాం ఐక్యత, ఆసాం ఐక్యత. కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం, ఆది సీనన్న వారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మార్కండేయ, జై పద్మశాలి. నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం. మేడం గారికి నమస్కారం. శైలజ మేడం గారికి నమస్కారం.
అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది.
మన తెలంగాణ. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే.
రైట్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఆది సీనన్న నాయకత్వం, మన కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆసాం ఐక్యత, ఆసాం ఐక్యత, ఆసాం ఐక్యత, ఆసాం ఐక్యత. కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం, ఆది సీనన్న వారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మార్కండేయ, జై పద్మశాలి. నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం. నమస్కారం. శైలజ మేడం గారు.
అందరు వైరు, అందరు వైరు.